Anakapalli జిల్లా వి మాడుగులలో మాజీ డిప్యూటీ సీఎం YSRCP senior నేత BudhiMutyalaNaidu పర్యటించారు. స్థానిక దుర్గమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం మీడియాతో మాట్లాడుతూ Madugula సీహెచ్సీ ఆసుపత్రి అభివృద్ధి గురించి స్పందించారు. YSJagan పాలనలో 5.30 కోట్ల నిధులు మంజూరై 90% పనులు పూర్తయ్యాయని, కానీ కూటమి ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని ఆయన పేర్కొన్నారు. ప్రజల ఆరోగ్య రక్షణకు ప్రభుత్వం చిత్తశుద్ధి చూపాలని కోరుతూ ఆసుపత్రిని 30 పడకల నుంచి 50 పడకలకు విస్తరించి వైద్యులను నియమించి ఆధునిక పరికరాలు సమకూర్చాలని డిమాండ్ చేశారు.
చెప్పండి. చెప్పండి. ఏమన్నా ఒకసారి విజిట్ చేసి వెళ్దామని వచ్చాను. ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్, ఈ హెల్త్ సెంటర్కి సంబంధించి ఉన్నటువంటి పురాతన భవనాల నుంచి ఈరోజు హాస్పిటల్ని నూతనంగా నిర్మించబడినటువంటి ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. కారణం ఏమిటంటే, ఆ రోజు 2019లో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, ఒకటి Madugula, రెండు కేకోటపాడు. కేకోటపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి 5,60,00,000 రూపాయలు, మాడుగులో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి నూతన భవనాల నిర్మాణం గాను 5,29,00,000 రూపాయలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేశారు. మంజూరు చేసిన వెంటనే టెండర్లు పిలిపించి కాంట్రాక్ట్ని కూడా ఏజెన్సీని ఫిక్స్ చేసి అగ్రిమెంట్ రాపిచ్చి పనులు కూడా ప్రారంభించిన తర్వాత కేకోటపాడు హాస్పిటల్ త్వరితంగానే పూర్తయింది. కానీ మాడుగుల్లో ఉన్నటువంటి హాస్పిటల్ పునాదుల దగ్గర నుంచి కూడా, భూమి లోపల ఉన్నటువంటి పునాదుల దగ్గర నుంచి కూడా కార్యక్రమం చేపట్టడం వలన కాస్త ఆలస్యం అయ్యింది. వర్షాలు, మధ్యలో కరోనా, రకరకాలైన కారణాలతో ఈ హాస్పిటల్ భవన నిర్మాణము కాస్త ఆలస్యం అయినప్పటికీ కూడా 24 ఎన్నికల ముందుకే సుమారుగా 90% పైబడి హాస్పిటల్ పనులన్నీ కూడా పూర్తి కావచ్చాయి. ఆ తర్వాత ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది పూర్తి స్థాయిలో పూర్తి కాబడింది. ఇక్కడున్నటువంటి ప్రజాప్రతినిధి ఎవరైతే ఉన్నారో, ఇప్పుడున్నటువంటి వైద్య శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల మీదుగా ప్రారంభించడం కూడా జరిగింది. ప్రారంభోత్సవం అయితే వాళ్ళు చేశారు, కానీ దీని తాలూకా ఆలోచన, దీని తాలూకా ఆశయము ఇక్కడ ఉన్నటువంటి పాత భవనాలకి ఏదైతే కమ్యూనిటీ సెంటర్ ఏదైతే ఉందో 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఇది. పురాతనంగా నిర్మించినటువంటి ఆ భవనాలకి గడిచినటువంటి 14 నుంచి 19వ సంవత్సరం అంటే 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా మరామతులు కూడా చేసినటువంటి పరిస్థితులు కానరాలేదు. అందుగురించే అప్పుడు నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఉండేటప్పుడు ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని అనేక మార్లు పర్యవేక్షణ చేస్తున్నప్పుడు దీని స్థానంలో కొత్త కమ్యూనిటీ